హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో బొరుగుల్ ఉగ్గాని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దీన్ని కొన్ని చోట్ల స్ప్రింగ్ బిర్యానీ అని కూడా అంటారండి. దీన్ని చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే మీడియం సైజ్ 2 ఆనియన్స్, ఒక మీడియం సైజ్ టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర తీసి పెట్టుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి పెట్టుకున్నాను. వాటిని కొంచెం మిక్సీకేసి గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఫస్ట్లో స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి 2 గరిటెల ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసేసుకుని అవి కొంచెం చిటపటలాడాక అందులోకి కట్ చేసిన ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని వాటిని ఆయిల్లో వేసి పచ్చివాసన పోయే వరకు కుక్ చేసేసుకోవాలి. అలా కొంచెం వేసుకున్న తర్వాత అందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలా వేసేసుకొని ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా కుక్ చేసేస్తున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకోవాలి. ఈ ఉప్పు నేను 5 సేర్లు బొరుగులకి ఉగ్గాని చేయడానికి చేస్తున్నానండి. అందుకు 1 table spoon full table spoon వేసేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అలా వేసుకున్న తర్వాత ఆయిల్లో కొన్ని తరిగి పెట్టుకున్న కొత్తిమీరలో కొంచెమే వేసేసుకున్నాను. వీటిని ఆయిల్లో కొంచెం మగ్గే వరకు పెట్టేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటూ ఇందులోకి 1 టేబుల్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఇది మాడిపోకుండా కొంచెం వాటర్ వేసేసుకోవాలండి. ఈ వాటర్ని మిక్స్ చేసేసుకుంటూ ఇలా కుక్ చేసేసుకోవాలి. ఇలా కుక్ చేసేసుకుంటే బాగుంటుంది. ఇది ఆంధ్ర సైడ్ చాలా ఎక్కువగా చేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని కొంచెం సేపు అలా కుక్ చేసేసి ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు బొరుగులు తీసేసుకొని వీటిని క్లీన్ చేసేసుకొని ఇప్పుడు వాటర్లో వేసేసి కొంచెం అలా కలిపేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా నీళ్ళన్నీ బయటికి పోయేటట్లు ఇలా డిప్ చేసేసి నీళ్ళల్లో డిప్ చేసేసి బయటికి తీసేసి నీళ్ళన్నీ బయటికి పోయేటట్లు ఇలా వత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకుంటే వీటిని ఇలా అన్ని బొరుగులు మొత్తం ఇలా క్లీన్ చేసేసి పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఉన్న ఈ కుక్ చేసేసుకున్నప్పుడు ఇందులోకి ఈ బొరుగులు మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పైకి కిందికి అనేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని ఇవి మొత్తం ఉప్పు కారం బాగా తగిలి బాగా టేస్టీగా ఉంటుంది. దీన్ని వీడియోగా నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మిరపకాయ బజ్జీలు ఉన్నా చాలా టేస్టీగా ఉంటుందండి.